రామాయణంలో జాంబవంతుడెవరో తెలుసా? ఈ చిరంజీవి యొక్క అద్భుత కథ మీకు నిజంగా షాక్ ఇస్తుంది. జాంబవంతుడు సాధారణ వానరుడు కాదు. అతను బ్రహ్మదేవుడి నుండి ఉద్భవించిన దివ్య భల్లూకరాజు. వామనావతారం సమయంలో విష్ణువు త్రివిక్రమ రూపం ధరించి మూడు లోకాలను కొలిచినప్పుడు అక్కడ ఆయనను తన స్వంత కళ్ళతో చూసిన సాక్షి అతడే జాంబవంతుడు. అంటే అతని వయస్సు యుగాల కంటే పెద్దది. త్రేతాయుగం ప్రారంభానికి ముందే అతను జీవించాడు. రామాయణంలో జాంబవంతుడు వానరసేనలో అత్యంత జ్ఞానవంతుడు, అనుభవవంతుడు. సీతామాత కోసం వెతికేటప్పుడు హనుమంతుడు తన శక్తిని మర్చిపోయినప్పుడు ఆ శక్తిని గుర్తుచేసి, నువ్వు వాయుపుత్రుడివి, నీకు అసాధ్యమనేది లేదు అని హనుమంతుడి శక్తిని మేలుకొల్పినవాడు జాంబవంతుడే. ఆ ఒక్క మాటతో హనుమంతుడు సముద్రం దాటి లంకకు దూకాడు. యుద్ధంలో కూడా జాంబవంతుడు అద్భుత పరాక్రమం చూపించాడు. లక్ష్మణుడు స్పృహ కోల్పోయినప్పుడు సంజీవని మూలిక కోసం హనుమంతుణ్ణి పంపినది అతని జ్ఞానమే. మీకు తెలిసి ఉండకపోవచ్చు, జాంబవంతుడు ద్వాపరయుగంలో కూడా జీవించున్నాడు. కృష్ణుడితో స్యమంతకమణి కారణంగా 28 రోజులు యుద్ధం చేశాడు. కఠినమైన యుద్ధం తర్వాత జాంబవంతుడు కృష్ణుణ్ణి గుర్తించాడు. రాముడే మరో రూపంలో కృష్ణుడు అని గ్రహించాడు. ఆత్మీయతతో తన కూతురు జాంబవతిని కృష్ణునికి వివాహం చేశాడు. జాంబవంతుడు త్రేతా నుంచి ద్వాపరయుగం వరకు అనేక యుగాలు బ్రతికిన చిరంజీవుల్లో అత్యంత మహత్తరుడు. జాంబవంతుడంటే శక్తి కంటే జ్ఞానం పెద్దదని చూపిన ప్రతీక. శతాబ్దాలు గడిచినా నిలిచిపోయే జ్ఞానం అదే జాంబవంతుడి మహత్తు. జాంబవంతుడి అద్భుత కథ మీ హృదయాన్ని తాకిందా? కామెంట్లో చెప్పండి. ఈ చిరంజీవి రహస్యం మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని పురాణ రహస్యాల కోసం DharmaDecoded ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.